హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలామందికి అయితే సజెస్ట్ అవుతుందండి. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు టిప్స్ ఏంటో చూసేద్దామా మరి. చూడండి, ఫస్ట్ టిప్, మనము క్యాండిల్ పెట్టుకుంటూ ఉంటాం కదా కరెంటు పోయినప్పుడు. క్యాండిల్కి ఒక మంచి స్టాండ్ని అయితే తయారు చేసి చూపిస్తాను, చూసేసేయండి ఎంత బాగుంటుందో. మనం క్యాండిల్ పెట్టుకున్నప్పుడు మనం బండల పైన పెట్టామంటే దాన్ని పడేసి అదంతా అతుక్కొని ఎండిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా అయితే స్టాండ్ చేసుకోండి, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. గాజులు ఉంటే చాలండి, ఒక 3 గాజులను అయితే తీసుకోండి. మనం ఏదైనా కలర్ పోయి పక్కన పెట్టేసి ఉంటాం కదా, అవి ఏదైనా సరే ఒక 3 గాజులను తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్లాస్టర్ని అయితే వేయండి. ఇలా ఫస్ట్ రెండింటికి వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకొకటి పెట్టేసి ఇలా వేసేసి ఇలా పైనకి ఇలా వచ్చేటట్టుగా ఇలా ఇంకొక ప్లాస్టర్ని అయితే వేసేసేయండి. ఇలా చూడండి ఎంత అందంగా ఉంటుందో. అసలు ఎక్కడైనా మనము షోకేస్ గూట్లో పెట్టుకున్నా లేదంటే కరెంటు పోయినప్పుడు స్టవ్ దగ్గర పెట్టుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుంది. అసలు చూడడానికి చాలా చక్కగా అందంగా ఉంటుందన్నమాట. ఇలా అయితే తయారు చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే దీనికి డబల్ టేప్ ప్లాస్టర్ని అయితే తీసుకోండి. ఇలా కొద్దిగా ప్లాస్టర్ని కట్ చేసేసుకొని ఈ గాజుకి పైనకు అతికించడానికి ఇలా ఒకటి ఏదైనా కార్డ్బోర్డ్ని ఇలా రౌండ్గా కట్ చేసేసుకొని ఇలా గాజుకు పెట్టి అతికిచ్చేసేయండి. ఇలా పెట్టేసామంటే ఇంకా స్టాండ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడైతే మనము ఇలా క్యాండిల్ని అయితే వెలిగించుకోవాలన్నమాట. చూడండి, ఇలా వెలిగించేసామంటే మనకి చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అలాగే మంచి స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. మనం క్యాండిల్ పెట్టుకున్నప్పుడు మనకి వెలుతురు కూడా బాగా కనిపిస్తుంది. అలాగే దీన్ని ఎక్కడైనా పెట్టుకున్నా కూడా చూడడానికి అందంగా కనిపిస్తుంది అనమాట. చూడండి, నేనైతే ఇప్పుడు ఇలా కిటికీలో స్టవ్ దగ్గర పెట్టేశాను అనమాట. కరెంటు పోయినప్పుడు కూడా మనకి వెలుతురు అనేది బాగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అండి, మనము అరటిపళ్ళు అయితే తెచ్చుకుంటాం కదా. మనం తెచ్చుకున్నప్పుడు అరటిపళ్ళు ఇలా బాగా గట్టిగా ఉంటాయి. అలాగే ఇలా గిలకి ఇలా అన్నా కూడా ఊడిపడవు. అదే ఒక్క 2 రోజులు అయిందంటే మొత్తం రాలి పడిపోతూ ఉంటాయి అన్నమాట. మరి అలా కాకుండా మనకి ఫ్రెష్గా ఉండాలి, అలాగే చిన్న చిన్న పురుగులు ఈగలు వాలకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, ఆ అరటిపళ్ళ గెలకి ఈ విధంగా ఒక టిష్యూని కానీ లేదంటే సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటే అదైనా సరే వేసేసి, ఇప్పుడు టిష్యూ ఊడిపోతుంది కాబట్టి ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టేసేయండి. ఇంకా టిష్యూ పేపర్ అనేది ఊడిపోదు. టిష్యూ పేపర్ కూడా లేకపోతే న్యూస్ పేపర్ అయినా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనకు చిన్న చిన్న చీకటిగలు అవి వాలవు. అలాగే పండ్లు తొందరగా మెత్తబడి అలాగే యాలవడి పడి కింద పడిపోవడం అలాంటివి లేకుండా మనం అయిపోయేంత వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఇదైతే చాలామందికి బాగా ఉపయోగపడే టిప్ అండి. మనం ఎక్కడికైనా సమ్మర్లో టూర్లకు అలా వెళ్తూ ఉంటాం కదండి ఎక్కడైనా లాంగ్ జర్నీలకు. అలా వెళ్ళేటప్పుడు మనం ఫ్యామిలీతో అంతా కలిసి వెళ్ళేటప్పుడు మనం ఏదైనా స్నాక్స్ తీసుకొని వెళ్తూ ఉంటాము. అలాంటి టైంలో ఇలా పేపర్ కవర్స్ని అయితే తయారు చేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మడిచి ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా చేసేసుకోండి. ఇంకా సపరేట్గా వీటి కోసం పేపర్ ప్లేట్లు అవి కొనాల్సిన అవసరం ఉండదు. అలాగే మనకి ఏదైనా ఆయిల్ది తిన్నప్పుడు మనకి ఆయిల్ది దీంట్లో వేసామంటే ఆయిల్ అనేది పీల్చేస్తుంది కాబట్టి మనకి ఆయిల్ కూడా పోతుంది. అలాగే మనము స్నాక్స్ ఏదైనా కారం బొరుగులు కానీ లేదంటే ఏదైనా ఫ్రూట్స్ కొన్నా కానీ లేదు అని అంటే మనం ఇంట్లో నుంచి ఏదైనా తయారు చేసి పెట్టుకుంటూ ఉంటాం కదండి, మురుకులు కజ్జికాయలు అలాంటివి పెట్టుకొని తినడానికి చాలా బాగుంటుంది. మనం ఎవరికైనా పెట్టి ఇవ్వడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇలా తయారు చేసుకున్నామంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం పేపర్ కవర్స్ని అయితే నీట్గా అందంగా తయారు చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి టేపులు వాడుతూ ఉంటాం కదా, ఇది ఎంత చుట్టినా కూడా మళ్ళీ ఓపెన్ అవుతూ ఉంటుంది. మనం ఎక్కడ పెట్టేసినా కూడా ఇదంతా ఓపెన్ అయిపోయి చిరాకు తెప్పిస్తూ ఉంటుంది అనమాట. మరి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఫస్ట్ నుంచి ఇలా చుట్టేసుకుంటూ రండి, నీట్గా ఉంటుంది. మళ్ళీ మనం తీసేంత వరకు ఓపెన్ కాదు. అలాగే మనకి చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇలా మనము ఎలా పడితే అలా పెట్టేసామంటే మనకి గజిబిజిగా గందరగోళంగా ఉంటుంది కాబట్టి ఇలా నీట్గా సర్దేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మొత్తం మడవండి. ఇలా చూడండి, ఇప్పుడైతే మనకి మంచి చిన్నగా అయిపోయేటట్టుగా మనకి మంచిగా రెడీ అయిపోయిందనమాట. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోండి వీలైతే. చిన్నవి రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా స్వీట్ బాక్స్లకు దానిలోకి వేసేటివి. లేదు అని అంటే ఇలా ఒక పిన్నీస్నైనా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేయండి. ఇంకా మనం తీసేంత వరకు ఓపెన్ కాదు, నీట్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది. మళ్ళీ మనం కావాల్సినప్పుడు ఆ పిన్నీస్ని తీసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇలా ఎక్కడ పెట్టేసుకున్నా కూడా తక్కువ ప్లేస్లో కూడా నీట్గా పెట్టేసుకోవచ్చు. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆనియన్స్తో ఇలా కనుక చేసామంటే మనకి అప్పటికప్పుడు వచ్చే చెవు నొప్పిని అయితే తగ్గించుకోవచ్చు అనమాట. చాలామందికి ఉన్నట్టుండి చెవు నొప్పి తీస్తూ ఉంటుంది. మనకి నైట్ టైంలో అయితే కనుక అప్పటికప్పుడు డాక్టర్లు ఉండరు, చెవు విపరీతంగా పోటు పరిచినట్టుగా నొప్పి తీస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఆనియన్తో ఇలా చేసి చూడండి, నొప్పి వెంటనే తగ్గిపోతుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనకి నైట్ టైంలో ఇలాంటి హోమ్ రెమెడీసే మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. చూడండి, ఫస్ట్ అయితే ఆనియన్ ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకోండి. తర్వాత స్టవ్ని అయితే వెలిగించేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేయండి. ఇలా ప్యాన్ పెట్టేసి ఇప్పుడైతే ఈ కట్ చేసిన ఆనియన్స్ స్లైసెస్ ఉన్నాయి కదా, ఇలా పెన్నెం పైన పెట్టేసేయండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి మనకైతే ఇవి వేడెక్కుతాయి అన్నమాట. ఎక్కువగా వేడెక్కాల్సిన అవసరం లేదు. లైట్గా మనము చేతిపైన పెట్టుకుంటే ఎంతవరకు భరించగలమో హీటు అంత వేడెక్కితే సరిపోతుంది. తర్వాత మనం ఎన్ని దానిలోనైతే పెట్టుకోవాలనుకుంటున్నామో ఒకటా రెండా మూడా అనే దాన్ని బట్టి ఇలా వ్యాజ్లిన్ అయితే సారీ అండి ఇలా విక్స్ని అయితే అప్లై చేయండి. ఒకవేళ పెద్దవాళ్ళకు అయితే జెండు బామ్ అయినా అప్లై చేసుకోవచ్చు. పిల్లలకైతే జెండు బామ్ ఎక్కువ ఘాటు ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకి ఇలా మనకి కొద్దిగా విక్స్ని అప్లై చేసేసి ఇలా మనకి చెవు దగ్గర, చెవు వెనకాల కానీ చెవు పక్కన కానీ పెట్టేసేయండి. ఆ నొప్పినంతా ఆ వేడిగా ఉంటుంది కదా లైట్గా, ఆ వేడి వల్ల ఆ విక్స్ వల్ల ఆ నొప్పి అంతా తగ్గిపోతుంది అనమాట. ఆ నొప్పినంతా లాగేస్తుంది. అలాగే ఇది ఇలా మనకి ఇలా విక్స్ను అప్లై చేయడం వల్ల మంచి స్మెల్ కూడా ఉంటుందన్నమాట. ఆనియన్ పైన ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గాజులతో ఇలా కనుక చేసామంటే మంచి మనకి అంట్ల స్టాండ్తో పని లేకుండా మనకి మంచి స్టాండ్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గాజులను అయితే తీసుకొని దానికి ఈ విధంగా మామూలుగా ప్లాస్టర్ ఉంటుంది కదా, వైట్ ప్లాస్టర్ అయినా సరే ఏదైనా సరే కలర్స్దైనా సరే ప్లాస్టర్ అయితే తీసుకొని ఇలా రెండు గాజులకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే వేయాలన్నమాట. ఇలా ప్లాస్టర్ని అతికి చేసామంటే చూడండి మనకి ఇదైతే ఒక స్టాండ్ మాదిరి మనకు తయారైపోతుంది అనమాట. మనము ఇలా గాజులవే కాకుండా మట్టి గాజులవే కాకుండా మెటల్ గాజులు మనం సైడ్కి వేసుకోవడానికి అలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి కూడా మనము ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా అవైతే ఇంకా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటాయన్నమాట. ఇలా నేనైతే ఇప్పుడు మెటల్ గాజులు నా దగ్గర లేవు కాబట్టి ఇవి చూపిస్తున్నాను. మీ దగ్గర మెటల్ గాజులు ఉంటే అవైనా తీసుకోండి, లేదంటే సైడ్ బ్యాంగిల్స్ గోల్డ్వే అలాంటివి మనం తెచ్చుకొని కలర్ పైన అయినా పక్కన పడేస్తూ ఉంటాం కదా, అవైనా సరే తీసుకోండి. లేదు అవి ఏవి లేవనుకుంటే ఇలా మట్టి గాజులు అయితే ప్రతి ఒక్కరిలో ఉంటాయి కదా, ఇవైతే తీసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒకదానికొకటి జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. మీకు ఎన్ని కావలిస్తే అన్నీ అయితే తయారు చేసేసుకోండి. చాలా ఈజీ అండి. అలాగే మనకి చూడడానికి కూడా ఇంట్లో చాలా అందంగా కిచెన్లో కనిపిస్తుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఒక దానికి రెండు అయితే అతికిచ్చేద్దాము. అది కూడా ఎందుకు అనేది చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా ఇంకొక గాజునైతే అతికిచ్చేద్దాము. ఇలా చూడండి, ఇప్పుడైతే ఈ రెండింటికి కూడా ఇలా మధ్యలో ప్లాస్టర్ అయితే వేసేసేయండి. ఇది కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు మన కిచెన్లో ఎక్కడైనా ఇలా మనకి మేకులు ఉంటాయి కదా, దానికి కనుక ఇలా తగిలించుకున్నామంటే మనం అంట్ల స్టాండ్లో ఇలాంటివన్నీ పెట్టేసామనుకోండి, అవి ఇరుకిరుకుగా అయిపోతుందన్నమాట. ప్లేస్ అనేది అస్సలు ఉండదు. అలాంటప్పుడు ఇలా చూడండి, ఇలా పెట్టేసుకున్నామంటే మనకి నీట్గా కనిపిస్తుంది. అలాగే గాజులతో చేసినది చాలా అందంగా కూడా ఉంటుందన్నమాట. మనము రెగ్యులర్గా వాడేటివి కానీ లేదంటే అప్పుడప్పుడు వాడేటివి కానీ ఇలా పెట్టుకోవచ్చు. ఇంకొక గాజును పెట్టాను కదా రెండు, దానికి ఇలా స్పెట్స్ని పెట్టేసుకున్నామంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఈజీగా కనిపిస్తాయి. అలాగే మనకి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ప్లాస్టర్ని అయితే వైట్ ప్లాస్టర్ని వాడుతూ ఉంటాం కదా, కానీ దీనికి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడుందో అస్సలు గుర్తుపట్టలేము. ఇలా మనము వెతికి వెతికి టైం అనేది వేస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఆ ప్లాస్టర్ పైన ఇలా కొద్దిగా పౌడర్ని అయితే వేయండి. ఇలా పౌడర్ని వేసేసి ఇలా అప్లై చేయండి. ఇలా చేయడం వల్ల మనకి చూడండి ప్లాస్టర్ ఎక్కడ ఉందో స్టార్టింగ్ పాయింట్ అనేది మనకు తెలిసిపోతుందన్నమాట.
ఇలా అప్లై చేయడం వల్ల. ఇలా చేసేసుకొని ఇప్పుడైతే దీన్ని మనము ఎంత కావాలనో అంతైతే తీసుకొని వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనము చేసామంటే మనకి ప్లాస్టర్ అనేది వెతకాల్సిన అవసరం లేకుండా స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉందో ఈజీగా తెలిసిపోతుంది అనమాట. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే తిలకం అయితే వాడుతూ ఉంటాం కదా. తిలకం ఒక్కోసారి అయిపోయి ఉంటుంది, మనం చూసుకోయినాము, మరి మనకి కావాలి అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి కొనలేము కదా. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం అయిపోయిందన్న దాంట్లో కూడా మళ్ళీ 3-4 డేస్కి అయ్యేంత తిలకం అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఈ తిలకం అయిపోయిన సీసాలో ఇలా కొద్దిగా వాటర్ని అయితే వేయండి. కొన్ని డ్రాప్స్, ఒక 2-3 డ్రాప్స్ వేసేసి ఇలా బాగా కలిపేసేసి ఇప్పుడైతే మీరు ఇంకా తిలకాన్ని అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నామంటే ఇంకా మనకి అయిపోయింది అన్న కూడా మనకైతే ఉండిపోతుందన్నమాట. చూడండి, మళ్ళీ మనకు తెచ్చుకున్నంత వరకు పని జరుగుతుందన్నమాట. మనకి అప్పటికప్పుడు అన్నీ అప్పటికప్పుడు వెళ్ళి కొనుక్కోవాలంటే కొనుక్కోలేము కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, మీరు డిజైన్ వేసుకోవాలన్నా వస్తుంది, అలాగే చుక్కలు పెట్టుకోవాలన్నా ఎలా కావాలన్నా పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి అయిపోయింది అన్న తర్వాత కూడా మళ్ళీ 4-5 రోజులకు అయ్యేంత అయితే ఉండిపోతుంది అనమాట. అలాగే మనం వేస్ట్ చేసినట్టు కూడా కాకుండా ఉంటుంది, అలాగే మనీ సేవింగ్ కూడా ఉంటుందన్నమాట. మనకి ఇన్ని 4 రోజులు అయ్యేంత తిలకం వేస్ట్ అయినా కూడా మనీ లాస్ అయినట్టే కదా. మరి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే షాంపూ ప్యాకెట్ని అయితే ఒకటైతే తీసుకోండి. మనము షాంపూని తలకు మాత్రమే కాకుండా ఇలా కూడా వాడచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. షాంపూ ప్యాకెట్కి ఇలా పిన్నిస్ తోటి అక్కడక్కడ హోల్స్ మాదిరి చేసేసేయండి. మరీ ఎక్కువ కాదు, చిన్న చిన్నగా ఇలా హోల్స్ పెట్టేసి ఇప్పుడు ఈ షాంపూ ప్యాకెట్ను మనము బాత్రూంలో ఇలా మనకి ఫ్లెష్ ట్యాంక్ ఉంటుంది కదా, ఆ ఫ్లెష్ ట్యాంకులో అయితే ఇది వేయాలన్నమాట. ఈ షాంపూ ప్యాకెట్ను వేయడం వల్ల మనకి బాత్రూంలో మనకి టాయిలెట్ను వాడినప్పుడల్లా దీన్ని మనము ఒక్కసారి ఫ్లష్ చేసామంటే మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలాగే ఈ షాంపూ వాటర్ అంతా వెళ్ళి నీట్గా క్లీన్ అవుతుంది, అలాగే స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. బాత్రూమ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టిష్యూస్ని అయితే వాడుతూ ఉంటాం కదా. టిష్యూ పేపర్లని మనం ఇలా గనక వాడామంటే మనకి నీట్గా ఉంటాయి, అలాగే దుమ్ము పట్టకుండా ఉంటాయన్నమాట. చూడండి, టిష్యూ పేపర్ని ఇలా పైన కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మధ్యలో అయితే కట్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కవర్ని ఇలా మధ్యలో పట్టేసుకొని ఇలా చుట్టేసేయండి రౌండ్గా. ఇలా చుట్టేసేసి ఇప్పుడైతే కట్ చేయండి. ఇలా కట్ చేసామంటే మనకి మధ్యలోనే ఇలా హోల్ అయితే పడుతుందన్నమాట. మనము ఎప్పుడైనా పొరపాటున కోసం జారి పడిపోయినా కూడా పైన కట్ చేసామంటే అన్నీ కింద పడిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా మధ్యలో కట్ చేసామంటే మనకి ఒకే సారి కూడా అన్నీ పడిపోవు, మనం కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. అలాగే దీన్ని మనం వాడుకున్న తర్వాత ఇలా తిప్పి చేసి పెట్టేసామంటే ఇంకా దుమ్ము కూడా పట్టకుండా నీట్గా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దోశకు మిక్సీ పట్టుకుంటాం కదా, దోశ కానీ ఇడ్లీకి కానీ.
మిక్సీ పట్టిన తర్వాత మనము పిండిని మనకు కావాల్సినంత తీసి పెట్టేసుకొని అది పులియడానికి మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. ఒక్కొక్కసారి మనకి చలికాలం కానీ లేదంటే ఇలా వర్షాకాలం కానీ పిండి అనేది పులియకుండా మనం వేసినది వేసినట్టుగానే ఉంటుందన్నమాట గిన్నెలో. అలా కాకుండా మనకి పిండి బాగా పులుస్తేనే కదా మనకి ఇడ్లీలైనా అలాగే దోశలైనా స్మూత్గా సాఫ్ట్గా వచ్చేది. మరి అలాంటప్పుడు ఆ పిండిలో ఇలా ఒక గ్లాస్లో వాటరు ఒక గ్లాస్ పెట్టేసి దాంట్లో వేడి నీళ్ళని అయితే పోయండి. పోసేసి ఇలా మూత పెట్టేసేయండి నైట్ మొత్తం. అలాగే మార్నింగ్ తీసామనుకోండి పిండి అనేది నిండుగా అవుతుందన్నమాట. నిండుగా అయిపోయి బాగా పొంగుతుంది. ఇలా చేయడం వల్ల మనకి దోశలు కానీ ఇడ్లీలు కానీ చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇడ్లీ పిండి పొంగలేదు, దోశ పిండి పొంగలేదు అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే అల్లాన్ని అయితే అల్లం పేస్ట్కు గీరుతూ ఉంటాం కదా. మరి అల్లం పేస్ట్కి ఇలా కొద్దిగా అల్లాన్ని వేయాలంటే అది మిక్సీ జార్లో మెదగదు. అలా అని రోట్లో దంచాలన్నా కూడా ఇబ్బంది, ఆ రోలుకే సగం అంటుకొని పోతుంది. అలా కాకుండా మరి ఇలా ఈజీగా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను అప్పటికప్పుడు కావాలంటే ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. ఏం లేదండి, ఇలాంటివి ప్లేట్ ఉంటుంది కదా మనకి కొబ్బరి తురిమే ప్లేటు, ఆ ప్లేట్ పైన ఇలా ఒక కవర్ని అయితే పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా దానికేం తొడగాల్సిన అవసరం లేదు, దానిపైన ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి ఇప్పుడైతే దీన్ని ఇలా తురిమేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా తురిమామంటే చూడండి కొద్దిగా కూడా ఎక్కడ అతుక్కోకుండా అల్లం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఈ విధంగా తురిమామంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ నీట్గా రెడీ అయిపోతుంది. అప్పటికప్పుడు కూరల్లో వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మనం రోట్లో దంచి మళ్ళీ అదంతా కడగాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే రోట్లో దంచడం వల్ల సగం దానికే అతుక్కుంటుంది కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పిల్లోస్ని అయితే వాడుతూ ఉంటాం కదా. పిల్లోస్ని మనకి ఎప్పుడైనా బంధువులు వచ్చినప్పుడు, అలాగే ఎవరైనా ఇంటికి ఎక్కువ మంది వచ్చినప్పుడు, ఫంక్షన్లప్పుడు, అలాంటప్పుడు అందరికీ సరిపోయేటన్ని పిల్లోస్ అయితే ఉండవు కదా మన దగ్గర. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి పిల్లో లేకపోయినా కూడా మనకి అప్పటికప్పుడు మనకి పిల్లోస్ని అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. చాలామందికి తల కింద దిండు ఉంటేనే నిద్ర వస్తుంది. మరి అలాంటి వారి కోసం ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో పాతవి ఏదైనా రజాయిలు కానీ బెడ్షీట్లు కానీ ఉంటాయి కదా, మనం వాటిని పక్కన పెట్టేసి ఉంటాము. ఇవి చూడండి, ఇది పాతగా అయిపోయిందనమాట. ఇవి పీసులు వేస్తున్నాయనో లేదంటే పక్కన పడేసి ఉంటామన్నమాట. అలా పక్కన పెట్టేసిన వాటిని అయితే తీసుకొని మనము ఎలాగో నీట్గానే పెట్టి ఉంటాం కదా, అలాంటి వాటిని ఈ విధంగా పిల్లో కవర్లో పెట్టేసేయండి. ఇలా మర్చేసి ఇలా పెట్టేసామంటే ఇంకా మనకి అప్పటికప్పుడు పిల్లో అయితే రెడీ అయిపోతుంది అనమాట. మనం అందరికీ సరిపోయేటన్ని పిల్లోస్ అయితే కొని పెట్టలేము, ఎప్పుడో ఒకసారి వచ్చే వారి కోసము. మరి అలా కాకుండా మనకి అప్పటికప్పుడు పిల్లో కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా పెట్టేసుకున్నామంటే మనకి నీట్గా దిండు అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, మనం చూడడానికి చాలా చక్కగా ఉంది, అలాగే అందంగా ఉంది. అలాగే మనకి పిల్లో లేదని కూడా టెన్షన్ లేకుండా మనమైతే ఈ విధంగా తయారు చేసుకొని వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇంకా మనకి పిల్లో ఎలా ఉందో సేమ్ అలానే ఉంది. అలాగే ఇంకా పిల్లో కంటే చాలా స్మూత్గా కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది బెడ్షీట్ పెట్టేశాం కదా రజాయి, అది ఎక్కువ స్మూత్గా ఉంటుంది కాబట్టి ఇంకా ఈ పిల్లో కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. మనకి అప్పుడు అప్పులు లేకుండా నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. చూడండి, ఇంకా మనకి కావాల్సినప్పుడు మళ్ళీ అది తీసుకొని మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. అంటే ఆ బెడ్షీట్ని అయితే తీసేయచ్చు దాంట్లో నుంచి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టీ అయితే చేస్తూ ఉంటాం కదా, రోజు రెగ్యులర్గా టీ తాగి బోరు కొట్టినప్పుడు ఇలా అయితే చెయ్యండి. మనము టీ తాగందే ఏ పని చేయలేము. చాలామందికి ఇది అలవాటైతే ఉంటుంది. ఉదయం లేవగానే టీ అయితే తాగుతూ ఉంటారు కదా, నాకు కూడా అంతేనండి. టీ తాగకుండా ఏ పని స్టార్ట్ చేయలేను. మరి అలాంటప్పుడు రోజు తాగి తాగి బోరు కొట్టినప్పుడు అప్పుడప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, టీ ఇలా బాగా ఉడికిన తర్వాత ఆ టీలో కొద్దిగా కాఫీ పొడిని అయితే వెయ్యండి. లేదు అని అంటే ఇలా మనము టీని చేసేసుకొని వడగట్టేస్తాం కదా, ఇలా వడగట్టేసిన తర్వాతనైనా కొద్దిగా కాఫీ పొడిని అయితే వేయండి. టీ ఉడికేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదు అని అంటే టీ తయారయ్యి వడగట్టుకున్న తర్వాతనైనా వేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా సరే మీ ఇష్టం. కొద్దిగా వేసేసేయండి, మరీ ఎక్కువగా కాదు. ఇలా కొద్దిగా వేసేసుకున్నామంటే చూడండి టీ కూడా చాలా చిక్కగా అయిపోతుందన్నమాట. అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. కాఫీ టీ రెండు కలిసి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీరే ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలానే తాగుతారనమాట. అంత బాగుంటుంది. కాఫీ ఇష్టపడని వాళ్ళు, టీ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి బాగా మరిగే నీటిలో కొద్దిగా పౌడర్ని అయితే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. పౌడర్ చేసే అద్భుతం. ఏం లేదండి, నీళ్లు బాగా వేడెక్కిన తర్వాత పౌడర్ని అయితే వేయండి. వేడెక్కడం అంటే మరీ ఉడుకు పట్టడం కాదండి, స్టవ్ పైన మనం పెట్టినప్పుడు ఒక 2 నిమిషాలకి వేడెక్కుతాయి కదా, అలా వేడెక్కిన తర్వాత మనం ఇలా చేయి పెట్టేంత వేడి ఉంటే సరిపోతుందన్నమాట. పౌడర్ని వేసేసి ఈ పౌడర్ వాటర్లో ఇలా ఒక క్లాత్ను ముంచేసి మనము రోజు స్టవ్ను క్లీన్ చేసిన తర్వాత మనము ఇలా కొద్దిగా కొద్దిగా క్లాత్ను ఇలా వాటర్లో ముంచేసి ఇలా తూడ్చామంటే చూడండి చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఎవరైనా మన ఇంటికి భోజనానికి పిలిచినప్పుడు కానీ బంధువులు వచ్చినప్పుడు కానీ మనం కిచెన్లో బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా మనకి టైల్స్ కానీ వెనకాల ఇలా వాల్పేపర్ ఉన్న అలాగే స్టవ్ గట్టు ఇలా అన్నిటినీ నీట్గా తూడ్చుకున్నామంటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఈ వాటర్తో ఫ్రిడ్జ్ కూడా తూడ్చొచ్చు. అలాగే ఓవెన్ ఉన్న తర్వాత వాటర్ ప్యూరిఫైర్ ఉన్న అలాగే ఇలా టేబుల్స్ అయినా డ్రెస్సింగ్ టేబుల్ అయినా ఏదైనా తూడ్చామంటే మంచి స్మెల్ ఉంటుంది. అలాగే మనకి నీట్గా కూడా ఉంటుందన్నమాట ఇల్లంతా. అలాగే మనకి స్టవ్ దగ్గర కిచెన్ దగ్గర బ్యాడ్ స్మెల్ రాకుండా మనం ఏదైనా ఫిష్ మటను చికెన్ చేసినప్పుడు స్టవ్ దగ్గర కొద్దిగా స్మెల్ వస్తుంది కదా, అలా స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. మంచి పౌడర్ వాసన అయితే వస్తుంది. మనం రూమ్ స్ప్రేలు అవి ఇవి వాడాల్సిన పని కూడా ఉండదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో ఏ వస్తువులైనా ఈ వాటర్తో క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మిక్సీ జార్ని రోజు కడుగుతూ ఉంటాం కానీ ఇలా మూతనైతే రోజు క్లీన్ చేయం కదా. నార్మల్గా మెయిడ్స్ ఉండే వాళ్ళైతే వాళ్ళు పైన కడిగేస్తారు, ఇలా పెట్టేస్తారనమాట. చూడండి, ఇదైతే లోపల నీట్గానే ఉంది కానీ ఇలా రబ్బర్ తీసామంటే చూడండి ఎంత మనకి ఏదైనా చట్నీలు పట్టినప్పుడు, కూరలువి ఏదైనా మిక్సీకి వేసినప్పుడు అలా ఇరుక్కొని పోతూ ఉంటాయి కదా, అదంతా ఇలానే ఉంది. ఇలా ఉండడం వల్ల దీంట్లోకి ఫంగస్, బ్యాక్టీరియా చేరి మనకి అనారోగ్యాలు కూడా వస్తూ ఉంటాయన్నమాట. అలా రాకుండా ఉండాలి అని అంటే కనీసం 2 డేస్కి ఒకసారైనా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఏం లేదండి, కొద్దిగా విమ్ లిక్విడ్ కానీ లేదంటే సోప్ అయినా సరే ఏదైనా సరే ఇలా కొద్దిగా వేసుకొని ఇలా బ్రష్ ఉంటుంది కదా, ఏదైనా ఒకటి కిచెన్లో ఒక బ్రష్ ఒక 10 రూపీస్ కొని పెట్టేసుకున్నామంటే ఇలా మనకి రుద్దడానికి నీట్గా క్లీన్ చేయడానికి ఉంటుందన్నమాట. ఇలా కనుక రుద్దామంటే చూడండి నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. అలాగే మనకి ఎక్కడ ఏ మూలలకు ఏ అంచులకి చేయి పెట్టలేని రుద్దని వాటినైనా కూడా ఇలా ఈజీగా మనం బ్రష్ తోటి అయితే రుద్దేయచ్చు. చూడండి ఎంత బాగుందో కదా, చాలా ఈజీ టిప్ అండి. మనము బ్రష్తో ఇలా చేసామంటే ఇలా రబ్బర్కి అయినా సరే దేనికైనా సరే నీట్గా పోతుందన్నమాట. మనకి నీట్గా పోతుంది. అలాగే మనకి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. అలాగే మనకి బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఇలా మూతలకి చేరకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నామంటే మనకి రోజు క్లీన్ చేసుకోకపోయినా డే బై డేనైనా తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే నీట్గా కడిగేసుకున్నామంటే చూడండి ఇప్పుడైతే ఎంత నీట్గా ఉందో. ఇలా బ్రష్ తోటి రుద్దేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనం చేతితో రుద్దిన ఒక్కొక్కసారి పోదు కాబట్టి ఇలా బ్రష్ తోటి అయితే నీట్గా పోతుందన్నమాట. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. చూడండి, మన ఇంట్లో దోశ పిండి అయితే ఉంటుంది కదా, ఒక్కొక్కసారి పిల్లలకి మనకి ఇడ్లీ చేయమని అడిగినా లేదు అని అంటే పిల్లలకి ఏదైనా ఫీవర్ వచ్చి ఇడ్లీ మనకి తినమని చెప్పినా అప్పటికప్పుడు ఇడ్లీ లేనప్పుడు ఇలా దోశ పిండితో కూడా చేసి పెట్టేసేయండి. ఇడ్లీ లాగానే ఉంటుంది, అలాగే మెత్తగా స్మూత్గా కూడా ఉంటుందన్నమాట. ఏం లేదండి, ఒక డేక్షలో వాటర్ అయితే తీసుకోండి. వాటర్ని ఇలా స్టవ్ పైన పెట్టేసి ఇలా జాలి గిన్నె ఉంటుంది కదా, జాలి గిన్నెని అయితే పెట్టేసేయండి. తర్వాత ఒక ప్లేట్ని అయితే తీసుకొని కొద్దిగా ఆయిల్ని వేసేసి ఇలా చుట్టూరా అప్లై చేయండి. ఇలా అప్లై చేసేసి దీంట్లో అయితే దోశ పిండిని అయితే వేయండి. ఇలా దోశ పిండిని వేసేసి మీకు ఎంత పిండి కావాలనో అంత పిండిని అయితే వేసేసుకోండి. పల్చగా కావాలంటే పల్చగా వేసుకోండి, తిక్కుగా కావాలంటే కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. మనకైతే ఇడ్లీ అయితే రెడీ అయిపోతుందన్నమాట ఇలా పెట్టడం వల్ల. చూడండి, ఇప్పుడైతే దీన్ని ఇలా ఆ జాలి గిన్నెలో అయితే పెట్టేసేయండి. పెట్టేసేసి ఇలా హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టేసేయండి. మొత్తం 15 మినిట్స్ని అయితే ఈ పిండిని అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే ఇంకా మనకైతే స్మూత్గా ఉండే ఇడ్లీ అయితే రెడీ అయిపోతుందన్నమాట.
చూడండి, ఇది మనం చేయి పెట్టి చూసామంటే చేతికి అతుక్కోకుంటే ఇంకా ఉడికినట్టే అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా దీన్ని అయితే కింద దించేసుకోండి. తర్వాత కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చాక్తోనైనా మీ ఇష్టం, చాక్తో కావాలంటే చాక్తో కట్ చేయండి, లేదంటే ఇలా స్పూన్ ఉంటుంది కదా, స్పూన్తోనైనా ఇలా రౌండ్గా ఇలా అనేసేయండి. ఇలా అన్నామంటే మనకి ఆ సైడ్కు ఉండేదంతా ఇలా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మీకు పిల్లలు కూడా ఇష్టంగా తినడానికి ఇలా కేక్ టైప్లో కానీ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, ఇలా చాక్ తోటి ఇలా ఇలా మనము పిజ్జాలు అవి కట్ చేస్తాం కదా, అలా కట్ చేసుకున్నామంటే చూడడానికి కూడా బాగుంటుంది. పిల్లలు జ్వరం వచ్చినప్పుడు అందరూ తినడానికి మారం చేస్తారు కదా, ఇలా కొద్దిగా వెరైటీగా చేసి పెట్టామంటే వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. ఇది ఇడ్లీ పిండితోనైనా చేయొచ్చు, దోశ పిండితోనైనా చేయొచ్చు. మీ దగ్గర ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీతోనే చేయండి, ఇడ్లీ పిండితోనే చేయండి. లేదు అంటే దోశ పిండితో మనకి పిల్లలకి ఫీవర్ వచ్చినప్పుడు అలాంటప్పుడు ఇలా చేసి పెట్టేసేయండి. పిల్లలు తినమని మారం చేయకుండా ఇష్టంగా తింటారు. అలాగే మనకి స్మూత్గా సాఫ్ట్గా కూడా ఉంటుందన్నమాట ఇలా చేయడం వల్ల. చూడండి, ఇలా చేసి మనకి చట్నీతోనైనా లేదంటే ఏదైనా పొళ్ళతోనైనా తినేసేయచ్చు. ఇడ్లీకి కారం ఉంటుంది కదా, ఆ కారం పొడితోటి. లేదు అని అంటే పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు ఇలా షుగర్తోనైనా తినిపించేసి అనమాట. మనకి నోట్లో మింగడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching.